Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది 15వ ప్రశ్న, సంఖ్యా వ్యవస్థ number system చాప్టర్ నుంచి ఇచ్చిన ప్రశ్న ఏంటంటే 1 + 1/2 + 1/4 + 1/7 + 1/14 + 1/28 is equal to ఇచ్చిన ఎక్స్ప్రెషన్ యొక్క విలువ ఎంత? ఓకే, ఫస్ట్ నేను క్వశ్చన్ రాస్తా, సింపుల్ ట్రిక్ చెప్తా చూడండి. 1 + 1/2 + 1/4 + 1/7 + 1/14 + 1/28. క్యాలిక్యులేషన్ కోసం నేను దీన్ని టూ పార్ట్స్ డివైడ్ చేస్తాను. ఇది ఫస్ట్ పార్ట్ అండి, ఇక్కడ నుంచి సెకండ్ పార్ట్ అండి. ఫస్ట్ పార్ట్ తీసుకుంటే 1 + 1/2 + 1/4, ఎల్సిఎం ఎంత? 2 4లో ఎల్సిఎం వచ్చేసి 4. ఇక్కడ డినామినేటర్ ఏం లేదు కాబట్టి 1 4 are 4, 1 4 into 1 4 వస్తుంది ఇక్కడ. అట్లాగే 2 2 are 4, 2 1 are 2. అట్లాగే 1 4 are 4, 1 into 1 1. ఈ ప్లస్ ఇది ఉంది కదా. నెక్స్ట్ 7 14 28లో LCM 28. Next 4 7 are 28, so 4 into 1 4 plus 2 14 are 28, 2 1 are 2. Again 1 28 are 28, 1 into 1 1. So ఇక్కడ 4 + 2 + 1 7/4 ప్లస్ ఇక్కడ కూడా 7/28 అంతే కదండి. ఇక్కడ 7 టేబుల్ పోతుంది, 1 7 7 4 7 28. That is equal to 7/4 plus 1/4. ఇక్కడ డినామినేటర్ సేమ్ ఉంది కాబట్టి మనం ఈజీగా యాడ్ చేయొచ్చు. LCM is 4, 7 + 1 8/4, 2 4 are 8. So our answer is option A. And please like, share, subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.